ఆ హుండీలో అంటే కానుకలు సమర్పించే హుండీల్లో ఆ భక్తులు వినూతనంగా తమ యొక్క సమస్యలను పరిష్కరించుకో తమ సమస్యలు ఆ వనదేవతలు నెరవేర్చాలని ఆ వైట్ పేపర్ల మీద తమ కోరికలను ఆ రాసి హుండీలో వేయడం జరిగింది. ప్రధానంగా సమాజంలో నాలుగు ఆ సమస్యలను ఎదుర్కొంటున్న ప్రజలు, ఒకటి ఆస్తి తగాదాలు, భూ సమస్య, ఆ ఉద్యోగ సమస్యతో పాటు ఆ లవ్ ఫెయిల్యూర్, లవ్ సంబంధించిన వాటిని ఆ పేపర్లతో పేపర్ల మీద పై రాసి ఆ కోరికల హుండీల్లో వేయడం జరిగింది. ఒక భక్తుడు అంటే తన సాత్విక్ అనే భక్తుడు, నాకు ఆ ఇద్దరు లవ్ చేసుకుంటాను, అమ్మాయి తల్లిదండ్రులు అబ్బాయి తల్లిదండ్రులు అందరూ కూర్చొని నాకు పెళ్లి జరిపిస్తే మళ్ళీ మీ ఇద్దరము జంటగా మీ అమ్మవారి దగ్గరికి వస్తాను. ఒక భక్తుడు, నేను భూ సమస్యతో కొన్ని సంవత్సరాలుగా భూ సమస్యను ఎదుర్కొంటున్నా, ఆ ఎంఆర్ఓ ఆఫీస్ లో భూ కొలతలకు సంబంధించి అప్లై చేసుకున్నా, ఆ కొలతలు సక్రమంగా నా భూమి నాకు వచ్చే విధంగా కొలతలు ఫెన్సింగ్ చేసుకొని ఆ సమస్య తీరినట్లయితే మళ్ళీ మీ దగ్గరికి వస్తా అని ఒక భక్తుడు. మరో భక్తుడు, నేను నేషనల్ హెల్త్ స్కీమ్ లో ఉద్యోగిగా పనిచేస్తున్నా, నా ఉద్యోగం రెగ్యులరైజేషన్ కావాలని మరో భక్తుడు. మరో భక్తురాలు అంటే నేను నా మా తల్లిగారికి సంబంధించిన డెబ్బై లక్షల ఆస్తి వస్తుంది, ఆ ఆస్తి నా పేరు మీదకు నా ఆస్తి నాకు వచ్చే విధంగా నేను గతంలో ఆర్థిక ఇబ్బందులతో సొంత ఊర్లో ఇల్లు అమ్ముకోవడం జరిగింది. ఆ డెబ్బై లక్షల ఆస్తి తన పేరు మీద నా పేరు నా ఆస్తి నాకు వచ్చే విధంగా చేసి, దాంతో పాటు నేను అమ్ముకున్న ఇల్లును తన సొంత ఊర్లో నా సొంత ఊర్లో ఇల్లు కొనుక్కునే విధంగా ఆ నా కోరిక నెరవేర్చాలని ఇలా వివిధ రకాలుగా వైట్ పేపర్ మీద రాసి ఆ అమ్మవారి ఆ హుండీలలో మేడారం జాతరలో ఏర్పాటు చేసిన హుండీల్లో వేయడం జరిగింది. అంతేకాకుండా కొందరు జై సమ్మక్క, మరొకరు ఉద్యోగం కావాలని ఒకరు, ఇంకొక భక్తుడు ఏం చేసిందా, నేను ఆ ఎంఏ ఎంఫిల్ పిహెచ్డి చేసిన నాకు కేంద్ర ప్రభుత్వం సంబంధించిన ఉద్యోగం కావాలని మరో భక్తుడు రాసి అలా ఒక నిరోధి వేయడం జరిగింది. దీంతో పాటు అనేక ఆ రకాలుగా అంటే జై సమ్మక్క అని ఇంకొక భక్తుడు అంటే ఆ అమ్మవారికి ఇష్టమైన ఎత్తు బెల్లాన్ని ఆ జోకి ఆ ఎత్తు బెల్లానికైనా ఖర్చు అతని వేటను రాసి అందులో వేయడం జరిగింది. ఇలా రకరకాలుగా అనేక ఆ భక్తులు ఆ కానుకలతో పాటు వివిధ రకాలుగా ఆ వివిధ ఆ వినూత్న పద్ధతిలో తమ కోరికలను బయటికి చెప్పుకోలేని విధంగా అమ్మవారితో చెప్పుకునే విధంగా మనసులో తమ కోరికలను ఆ అనుకొని ఒక వైట్ పేపర్ రాసి హుండీల్లో వేయడం జరిగింది. ఇది ఈ రోజు ఆ మొదటి ఆ రోజు హుండీల్లో జరుగుతున్న సందర్భాల్లో హుండీ లెక్కింపు జరుగుతున్న సందర్భాల్లో ఇలాంటి అనేక వినూత్నమైన కోరికల్లో భక్తులు తమ వైట్ పేపర్ల మీదనైతే రాసి వేయడం జరిగింది. రాజ్ కుమార్, abp desam, హుండీ కేంద్రం నుండి.